ప్రపంచ సుందరి పోటీల సందర్భంగా బుద్ధవనంలో ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. మే నెలలో హైదరాబాద్లో నిర్వహించనున్న ప్రపంచ సుందరి పోటీలలో పాల్గొనే పోటీదారులు బుద్ధవనాన్ని సందర్శించే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర పర్యాటక శాఖ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ రెడ్డి తెలిపారు. ఇందుకుగాను నాగార్జునసాగర్ బుద్ధవనంలో శనివారం ఏర్పాట్లను నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్చంద్ర పవార్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. సమీక్ష అనంతరం ఆయన మీడియాతో ప్రతినిధులతో మాట్లాడుతూ, మేలో నిర్వహించనున్న ప్రపంచ సుందరి పోటీల సందర్భంగా పోటీలలో పాల్గొనే వివిధ దేశాలకు చెందిన పోటీదారులు ధ్యానం నిమిత్తం బుద్ధవనాన్ని సందర్శించే అవకాశాలు ఉన్నాయని, అందువల్ల ఇక్కడ ఏర్పాట్ల నిమిత్తం సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, దేవరకొండ ఏఎస్పీ మౌనిక, బుద్ధవనం ఓఎన్సీ సుభాన్ రెడ్డి, పురావస్తు శాఖ కన్సల్టెంట్ శివనాగిరెడ్డి, పర్యాటక శాఖ జనరల్ మేనేజర్లు సూర్యప్రకాష్, ఇబ్రహీం, పర్యాటక శాఖ ఇంజనీరింగ్ అధికారులు, అటవీ శాఖ అధికార సంగీత, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తాం సార్. తర్వాత టాయిలెట్ టాయిలెట్ ఫెసిలిటీస్ కూడా సార్, రెండు జాగా ఎక్కడ పెట్టాలి అది నేను పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని అక్కడ మొబైల్ టాయిలెట్ పెట్టాలా లేదా మీతో మాట్లాడి అక్కడ జర్మన్ హ్యాంగర్స్తో చేయాలా, అది కూడా మేము within hardly in another two three days we will finalize sir. తర్వాత sub collector.
We can have snack boxes from the hotel and we will give the buses. So ఈ విధంగా మరి ప్లాన్ చేయండి. ఈరోజు అన్ని విజువల్స్ తీసుకొని దాని ప్రకారము day lighting, day decoration, night lighting అవన్నీ కూడా ప్రజెంట్ చేయండి. So for this event you know Lakshmi గారు, Lakshmi I A S, state planning she's there in charge.
Yes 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 I'll coordinate.
Then boating, is it possible? కాలేదు, but we have to be prepared for both. ఒకవేళ వన్ ఫార్టీ కంటెస్టెంట్స్ వచ్చినా లేకుంటే థర్టీ కంటెస్టెంట్స్ వచ్చినా మనము ప్రిపేర్ అవ్వాలి. సో ఇది టెంటేటివ్గా మన ప్రోగ్రామ్ ఏమనుకున్నామంటే అరౌండ్ ట్వెల్త్ రోజు ఆ, మధ్యాహ్నము they will start from Hyderabad at around one o'clock after lunch. వాళ్ళు లంచ్ చేసుకొని వాళ్ళ హోటల్లోనే వాళ్ళు వన్ ఓ క్లాక్కి బయలుదేరుతారు. ఒకవేళ ముప్పై మంది వస్తే ఒక బస్సులో బయలుదేరుతారు, వాల్వో బస్సులో. లేదు ఒకవేళ వన్ ఫార్టీ మెంబర్స్ వస్తే అప్పుడు four or five buses we will arrange. ఈ బస్సెస్ అన్నీ కూడా కార్పొరేషన్ నుంచి మేము అరేంజ్ చేస్తున్నాం. సో మనకు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ ఒక three three and half hours పడుతుంది హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వరకు. వాళ్ళందరూ కూడా ఎక్కువ కంటెస్టెంట్స్, తర్వాత యంగ్ యంగ్స్టర్స్ బాగా around twenty to twenty two years ఆ ఏజ్ వాళ్ళు. నాగార్జున సాగర్లో బుద్ధవనం సంబంధించి ఆ, మనకు రాబోయే కాలంలో మే మే మంత్లో మిస్ వరల్డ్ పోటీలు జరిగినప్పుడు వాళ్ళు సందర్శన నిమిత్తము పార్టిసిపెంట్స్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆ, ఇక్కడ ఫేమస్ ప్లేసెస్ అయిన బుద్ధవనము, తర్వాత మన విజయ విహారు, తర్వాత ఆ, మన డ్యాము, ఇవన్నీ కూడా చూసే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి కలెక్టర్ గారితో మరియు ఎస్పీ గారితో అన్ని ప్రదేశాలు చూడడం జరిగింది. ఆ, ఇక్కడ ఎటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన వాళ్ళకు జస్ట్ వాళ్ళకు వన్ డే ఒక టూరిస్ట్ స్పాట్ లాగా, టూరిస్ట్ డెస్టినేషన్ లాగా వాళ్ళకి చూపెట్టడానికి ఇక్కడికి తీసుకొస్తున్నాము. తీసుకొచ్చి వాళ్ళకి మన దగ్గర ఉన్న మేజర్ ప్లేసెస్, మన శారీస్ లైక్ పోచంపల్లి శారీస్, గద్వాల్ శారీస్, వీటిల్లో ఆ, ప్రాముఖ్యతను వాళ్ళకి తెలియజేస్తూ, మన ఆర్ట్ క్రాఫ్ట్స్, ఆర్ట్స్, తర్వాత మన ఇక్కడ లోకల్ కల్చర్, ఇవన్నీ కూడా హైలైట్ చేస్తూ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి సందర్శన నిమిత్తము వాళ్ళు బుద్ధవనంలో ధ్యానంలో పాల్గొని ఆ, తర్వాత ఆ, వారిని మళ్ళీ మి- మిగతా ప్లేసెస్కి హైదరాబాద్ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇది రివ్యూ చేయడానికి ఇంకా ఒక నెల సమయం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో మరియు ఎస్పీ గారితో నాడు సార్కి రావడం జరిగింది.